Tollywood king Nagarjuna త్వరలో 100 సినిమాలు పూర్తి చేసుకోబోతున్నాడు. అందులో నాగార్జున గెస్ట్ రోల్ చేసిన సినిమాలు తీసేస్తే మాత్రం ఆ నంబర్ని అందుకోవటానికి మరింత సమయం పడుతుంది. అయితే కొన్నాళ్ల క్రితం 100వ సినిమా చేయటానికి ఇంకా చాలా సమయం ఉందని చెప్పుకొచ్చారు నాగ్. తాజాగా నాగార్జున 100వ సినిమా గురించిన కొన్ని ఆసక్తికరమైన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం నాగార్జున ప్రవీణ్ సత్తారు డైరెక్షన్లో the ghost సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా నాగార్జున కెరీర్లో 99వ సినిమా కాబోతోంది. అయితే ఈ సినిమా తర్వాత నాగార్జున తన 100వ సినిమాని దర్శకేంద్రుడు Raghavendra Rao దర్శకత్వంలో చేయబోతున్నారు అంటూ ఈ మధ్య వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే Raghavendra Rao దర్శకత్వంలో నాగార్జున అన్నమయ్య, శ్రీరామదాసు వంటి బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించారు. ఈ నేపథ్యంలోనే తన సినిమాని కూడా Raghavendra Rao దర్శకత్వంలో చేస్తే బాగుంటుందని నాగార్జున అనుకుంటున్నారట. ఇక గత కొంతకాలంగా నాగార్జున డిజాస్టర్లతో సతమతమవుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నాగ్ తన 100వ సినిమాతో మంచి హిట్ని అందించే బాధ్యత Raghavendra Rao కి ఇవ్వబోతున్నారని సమాచారం.